సంతోషం ఎక్కడుంది? దేవుని మందిరంలో ఉంది. సో దేవుని మందిరంలో ఉన్న సంతోషం ప్రపంచంలో ఎక్కడైనా ఉందంటారా? దేవుని మందిరంలో ఉన్న సంతోషం ప్రపంచంలో ఎక్కడ లేదమ్మా. చిన్నప్పుడు మా నాన్న యేసు ప్రభు నమ్ముకోకముందు నన్ను మా అమ్మని సినిమాకి తీసుకెళ్ళేవాడు. సినిమాకి తీసుకెళ్ళేటప్పుడు ఎక్కడెక్కించుకునేవాడు నన్ను, చిన్నపిల్లవాడు కదా, ఎక్కడెక్కించుకొని నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఓహోహో నవ్వుకుంటూ సినిమా హాల్ లోపలికి తీసుకెళ్ళేవాడండి. సినిమా చూస్తున్నప్పుడు పాప్కార్న్ కొనిపెట్టేవాళ్ళు మళ్ళీ నాకు మా నాన్న. పాప్కార్న్ కొనిపెట్టి ఆ పాప్కార్న్ తింటూ తింటూ సినిమా చూస్తునేవాళ్ళం. ఆ పాప్కార్న్ తింటూ తింటూ ఓహో ఓహో నవ్వుకుంటా సినిమా చూసి సినిమా హాల్ నుంచి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేవాడు. వెళ్ళేటప్పుడు ఎక్కడికిచ్చుకున్నాడు? ఎక్కడికిచ్చుకున్నాడు. వచ్చేటప్పుడు ఎక్కడికిచ్చుకోడు, కింద పడేసి దబీ దిబి బాదుకుండా తీసుకొచ్చేవాడు. ఏమైపోయింది సంతోషం నాన్న? అది తాత్కాలికమైన సంతోషం, ఇది నిజమైన సంతోషం.